సినీ గ్లామర్ పరంగా చూసుకుంటే YCP ఎప్పుడూ వీకే. సినీ ఇండస్ట్రీ పునాదులతో ఏర్పడ్డ TDP, Janasena లతో పోలిస్తే YCP లో అసలు గ్లామర్ లేనట్లే అన్న అభిప్రాయం ఉంది. కొందరు ఆర్టిస్టులు జగన్ వెంట నడిచినా దీర్ఘకాలం ఆ పార్టీలో మనుగడ సాగించలేదు. YCP లోకి వచ్చిన సినీ నటులందరూ పార్టీకి దూరమయ్యారు. జై జగన్ అని హడావిడి చేసిన వారిలో పలువురు పార్టీ మారితే ఇంకొందరు సైలెంట్ అయ్యారు. ఆ క్రమంలో అసలే వలసలతో నేతలు కరువవుతున్న YCP కి అసలు సినీ గ్లామరే లేకుండా పోయింది ఇప్పుడు.
YCP కి సినీ గ్లామర్ ముందు నుంచి తక్కువే. TDP, Janasena లతో పోలిస్తే YCP కి క్రౌడ్ పుల్లింగ్ సినీ గ్లామర్ అసలు లేనట్లే అన్న అభిప్రాయం ఉంది. జగన్ YCP ని స్థాపించిన తొలినాళ్లలో ఆ పార్టీ వైపు చూసిన వారిలో సినీ నటుడు రాజశేఖర్, జీవిత దంపతులు ఉన్నారు. అలాగే సినీ దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి, అచ్చిరెడ్డి వంటి వారు మద్దతు తెలిపారు. ఇక ప్రముఖ సింగర్, నటుడు విజయ్ చందర్, అలాగే సీనియర్ హీరో భానుచందర్, మరో నటుడు రాజా, కృష్ణుడు వంటి వారు YCP కి చాలా సందర్భాల్లో మద్దతుగా నిలిచారు. అదేవిధంగా నటుడు గిరిబాబు, సూపర్ స్టార్ కృష్ణ సోదరుడు ఆదిశేషగిరిరావు కూడా YCP మద్దతుదారుల జాబితాలో కనిపించేవారు. ఇక కలెక్షన్ కింగ్గా పేరు గడించిన మోహన్ బాబు, ప్రముఖ సినీ నటి జయసుధ సైతం YCP కి సపోర్టుగా నిలిచారు. వీరితో పాటుగా రచయిత, నటుడు పోసాని కృష్ణమురళి, మంచి కమెడియన్గా పేరు తెచ్చుకున్న అలీ, మరో కమెడియన్ పృథ్వీ వంటి వారు కూడా YCP కి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పూర్తి మద్దతు ప్రకటించారు. జగన్ అధికారంలోకి వచ్చాక పృథ్వీ, అలీలకు పదవులు కూడా ఇచ్చారు. అయినా టీటీడీ ఛానల్ చైర్మన్ పదవి పొందిన పృథ్వీ వివాదాలతో ఆ పదవి నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. దాంతో ఆయన YCP కి గుడ్ బై చెప్పారు. మొన్నటి ఎన్నికల్లో ఆయన Janasena కు ప్రచారం చేశారు. ఇక అలీకి రాజ్యసభ కానీ ఎమ్మెల్సీ కానీ ఇస్తారని అనుకున్నా అది జరగలేదు. ఆ క్రమంలో జగన్ మీడియా సలహాదారు పేరుతో అలీని తన ప్రభుత్వ సలహాదారుల్లో ఒకరిని చేసుకున్నారు. ఇక ఎన్నికల్లో పోటీ చేయాలని భావించిన అలీ ఆశలు YCP లో నెరవేరలేదు. దాంతో ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే YCP కి గుడ్ బై అంటూ దూరమైపోయారు. తన సినిమాలు తాను చేసుకుంటారంటూ తటస్థంగా ఉండిపోయారు. YCP అధికారంలో ఉన్నప్పటి నుంచి ప్రతిపక్ష నేతలపై తనదైన స్టైల్లో డైలాగులు విసిరి వివాదాల్లో చిక్కుకున్న పోసాని ఎన్నికల ఫలితాల తర్వాత కూడా కొంతకాలం YCP వాయిస్ వినిపించారు. ఇప్పుడు ఐదు నెలల తర్వాత ఆయన కూడా YCP కి దూరం అన్నారు. అంతేకాదు, తన నోటి వెంట రాజకీయాల ప్రసక్తే రాదని కూడా చెప్పేశారు. పోసానికి కూడా YCP ప్రభుత్వంలో ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి నిర్వహించారు. అలాంటి ఆయన ఇప్పుడు కేసుల భయంతో జగన్కు దూరమయ్యారంటున్నారు.
మోహన్ బాబుతో పాటు ఇతర సినీ నటులు చాలా కాలం క్రితం నుంచి ఆ పార్టీకి దూరంగా జరిగారు. ఇప్పుడు ఫైర్ బ్రాండ్గా ఉన్న పోసాని కూడా తప్పుకోవడంతో గట్టిగా మాట్లాడే యాక్టర్ YCP కి లేకుండా పోయారు. మాజీ మంత్రి ఆర్కే రోజా YCP లో ఉన్నా ఆమెలో సినీ గ్లామర్ని జనం ఎప్పుడో చూడడం మానేశారు. రోజా పొలిటికల్ వ్యాఖ్యలు, వ్యవహార తీరుతో అటు ఇండస్ట్రీకి ఇటు బుల్లితెరకు కూడా దూరమైన రోజాను టాలీవుడ్ నటి కంటే పొలిటీషియన్ గానే అందరూ చూస్తున్నారు. మున్ముందు YCP పుంజుకుంటే సంగతేమో కానీ అంతవరకు మాత్రం అధికారం కోల్పోయిన YCP కి సినీ కళ పూర్తిగా తప్పినట్లే కనిపిస్తోంది ఇప్పుడు.